ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కార్యాలయంలో తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శి కొత్త గొర్రెల వెంకట్రావు ఆధ్వర్యంలో విద్యాశాఖ నిర్వహించనున్న మంత్రి నారా లోకేష్ మెగా డిఎస్సి 2025 అంకితం చేస్తూ thanks Lokesh కార్యక్రమం ముందుగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శి కొత్తగర్ల వెంకట్రావు, మార్కాపురం డివిజన్ అధ్యక్షుడు ఎస్కే రెహమాన్, శ్రీనివాసరావు మరియు గుడివాడ శ్రీనివాసరావు, చుండూరు రఘుబాబు, నాగినేని నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్తగర్ల వెంకట్రావు. నేను తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారము మొట్టమొదటి సంతకము డిఎస్సి పూర్తి చేస్తాననే హామీని నిలబెట్టుకుని గెలిచిన తర్వాత మొట్టమొదటి సంతకాన్ని డిఎస్సి కోసమే చేయించి సంవత్సరం తిరిగే లోపే డిఎస్సిని రిక్రూట్ చేసి 16,000 పైచిలుకు పోస్టులను ఒక 11 నెలల్లోనే పూర్తి చేసి రేపు వారందరి చేత ప్రమాణ స్వీకారం చేయించటము మనందరికీ ఎంతో గర్వకారణము. మరి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉపాధ్యాయుల నియామకాలలో మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరిచింది. దానికి ఒకే నిదర్శనము 1994 నుంచి కూడా ఈ రోజు వరకు మనం లెక్కలు కనుక చూసుకుంటే 2,55,000 టీచరు ఉద్యోగాలను ఇవ్వడం జరిగింది. ఒక్క చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పనిచేసినటువంటి ఈ కొద్ది సంవత్సరాల్లోనే 2,55,000 ఉపాధ్యాయ పోస్టులు ఇవ్వటం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉపాధ్యాయ వర్గం కూడా అందరం కూడాను ఈ చంద్రబాబు నాయుడు గారికి చాలా కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఖచ్చితంగా మా ఉపాధ్యాయ లోకం బాబు గారికి రుణపడి ఉంటుంది. ఈ సందర్భంగా మేము ఈరోజు మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులైనటువంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ఆఫీస్ నందు మన లోకేష్ బాబు గారికి thank you Lokesh Babu అని చెప్పని వారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఈరోజు వారికి మా కృతజ్ఞతలు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నుండి మనకు సెలెక్ట్ అయినటువంటి డిఎస్సి ఉపాధ్యాయులందరికీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా పోయి కలిసి వాళ్ళకు కూడా మా వంతు మేము వాళ్ళకి ధైర్యం చెప్పి ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మేము తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం తరఫున ముందుండి వారికి ఏ అవసరం వచ్చినా సరే మేము ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.
యువాకారం వస్తాం వస్తాం వస్తాం. ఓకే.
అందరికీ నమస్కారం అండి. డిఎస్సి మెగా డిఎస్సి 2025 సంబంధించినటువంటి క్యాండిడేట్స్ నియామకానికి సంబంధించినటువంటి నియామక పత్రాలని గౌరవనీయులైనటువంటి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రేపు అందించడం జరుగుతుంది. అందుకని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు, అలాగే డిఆర్ఓ గారు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం 4 వెన్యూస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఆశ్రమం రామకృష్ణ మిషన్, రెండోది సెయింట్ థెరిసా, అలాగే జేవియర్, అలాగే ఆక్సిలియము, అలాగే క్విస్ ఇంజనీరింగ్ కాలేజ్. క్విస్ ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తం కూడా మేల్ టీచర్స్ని అక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా 3 వెన్యూస్లోనూ కూడా లేడీస్ని అకామిడేట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తము క్యాండిడేట్స్ 477 మేల్, అలాగే ఫీమేల్ వచ్చేసరికి 144. వాళ్ళతో 1+1 అంటే క్యాండిడేట్తో ఇంకొక కంపెనీ అవుతూ ఇంకొక వ్యక్తి రావడానికి అవకాశం కల్పించాము. అందరికీ కూడా ఆర్టీసీ వారు 43 బస్సుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 43 బస్సులు కూడా రేపు 6:30కి స్టార్ట్ అవుతాయి. 6:30కి వెన్యూ నుంచి స్టార్ట్ అయిపోయి సచివాలయంకి గౌరవ సీఎం గారి ప్రాంగణానికి వెళ్ళి అక్కడ సమావేశానికి అటెండ్ అవ్వడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేయబడ్డాయి.
వర్షం, ఈ తుఫాన్ ఇలా వస్తే ఏమన్నా ఏర్పాట్లు చేశారా సార్?
అంటే రాకూడదని కోరుకుందామండి. అంతా కూడా వాతావరణం పొడిగానే ఉంది కాబట్టి నో ప్రాబ్లం అని చెప్పేసి అనిపిస్తుంది.
Okay sir, thank you.
Audio Jungle. Audio Jungle.